Hi everyone, welcome to my channel cs_muchatlu. మొదటిసారి నా ఛానల్ని ఎవరైనా విజిట్ చేసిన వాళ్ళు ఉన్నట్లయితే please like, share, subscribe my channel cs_muchatlu. ఈ నా ఛానల్ ద్వారా హిందూ సాంప్రదాయాల్ని, ధర్మశాస్త్ర విధి విధానాలని, నియమ నిబంధనలని, ఇలాంటి ఎన్నో విషయాల్ని మీ ముందు ఈ ఛానల్ ద్వారా నేను తీసుకురాబోతున్నాను. So please like, share, subscribe and support my channel అండి. మీకు కూడా ఏదైనా విషయాన్ని తెలుసుకోవాలని ఉంటే కమెంట్ రూపంలో నాకు తెలియజేయండి. నేను తెలుసుకోవడానికి ప్రయత్నించి వీడియో రూపంలో మీ ముందుకు తీసుకురావడానికి కూడా ప్రయత్నిస్తాను. ఈరోజు చాలా అంటే చాలా ఇంట్రెస్టింగ్ టాపిక్ మీ అందరికీ తెలియజేయబోతున్నాను. మనము కామన్గా ఒక వర్డ్ విని ఉంటాము. ఏంటిది అది అంటే ప్రమదగణాలు, ఆదిదేవుని ప్రమదగణాలు అని విని ఉంటాము కదా. ప్రమదగణాలను విని ఉంటాం కానీ అసలు ప్రమదగణాలు ఎవరు, ప్రమద అంటే ఏంటి, అసలు వాళ్ళు అసలు ఎవరు, ఏంటిదో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ప్రమద అంటే బాగా మదించగలిగేవారని అర్థం. వీరు దేవతల కన్నా ఎక్కువ శక్తి గలవారు, దేవతలను కూడా శిక్షించగలిగేంత సామర్థ్యం ఉన్నవారు. వీరంటే దేవతలకి భయము మరియు భక్తి కూడా. దేవతలు ఎప్పుడైనా తప్పుద్రోవ పడితే వారిని నిగ్రహించేవారే ఈ ప్రమదులు. వీరు విశ్వమంతా వ్యాపించే నిగ్రహ శక్తులై సంచరిస్తారు. రుద్రసూక్తంలోని ఏకాదశ అనువాకంలో సహస్రాని సహస్రశోయే రుద్ర ఆదిభూమ్యాం అంటే వీరు అన్ని చోట్ల వ్యాపించి ఉండే రుద్రశక్తులుగా ప్రార్థించబడ్డారు. కొన్ని కోట్ల కొలది గణాలు ఉంటారు. మహాభక్తులై శివలోకానికి చేరే జీవులు కూడా శాశ్వత శివ సాయుధ్యం పొంది రుద్రగణాలుగా ఉండిపోతారని ప్రతీతి. అయితే వారికి నాయకులు లేదా గణాధిపతులు కూడా ఉంటారు. వీరిలో ముఖ్యులు మొదటివారు వీరభద్రుడు. దక్షయజ్ఞంలో శివాపచారం చేసిన దక్షుణ్ణి, విష్ణ్వాది దేవతలను శిక్షించిన శివ జటోద్భవుడు వీరభద్రుడు. తిరుగులేని పరాక్రమవంతుడు, సాక్షాత్ శివస్వరూపంగా పొగడబడేవాడు అందరికన్నా ముఖ్యమైన గణాధిపతి వీరభద్రుడు. తదుపరి ఆదివృషభం. ధర్మదేవత ఈ ఆదివృషభం. శివుణ్ణి మోయగలిగే వరం పొంది అతని సమీపంలో ఎప్పుడూ సంచరించే తెల్లని వృషభమూర్తి. విష్ణు బ్రహ్మాదుల సృష్టికి పూర్వమే శివుడు ద్వితీయ శంభునిగా ధర్మదేవతను వృషభ రూపంలో సృష్టిస్తాడు. తదుపరి నందీశ్వరుడు, శిలాదుని పుత్రుడు.
ఆదివృషభం యొక్క అవతారం. శివునికి రక్షగా ఆంతరంగికునిగా ఉండే ఘనమూర్తి ఈ నందీశ్వరుడు. కైలాసానికి ఎవరు వచ్చినా ఇతని నందీశ్వరుని అనుమతి పొందితే గాని శివదర్శనం లభించదు. తదుపరి భృంగి. శివుని యొక్క పరమ భక్తుడు. భ్రమరములాగా శివుని చుట్టే ప్రదక్షిణ చేయడమే పనిగా ఉన్నవాడు కాబట్టి భృంగి అని పిలువబడ్డాడు. కేవలం శివుణ్ణి ఆరాధిస్తూ పార్వతీదేవిని విస్మరించి శాపగ్రస్తుడై తల్లి వల్ల వచ్చే రక్తమాంసాలను కోల్పోయి పడిపోతే శివుడు మూడవ కాలు ప్రసాదించాడు. తదుపరి స్కందుడు. కుమారస్వామి శివకుమారుడు, దేవసేనాధిపతి, బ్రహ్మజ్ఞాని. పై ఐదుగురు వీరమహేశ్వర గురువులు, వారి గోత్ర పురుషులు నేటికి వీరశైవులు ఈ గోత్రములతో ఉన్నారు. రేణుక, దారుక, ఘంటకర్ణ, విశ్వకర్ణ, ధేనుకర్ణ. తదుపరి ప్రమదగణం కాలభైరవుడు. దీనికి మరొక పేరు కాలాగ్నిరుద్రుడు అని కూడా అంటారు. బ్రహ్మ ఐదవ తలను తీసేసిన రుద్రుడు ఈ కాలాగ్ని రుద్రుడు. కపాలహస్తుడు, పైగా కాశీపురాధీశుడు కూడా. తదుపరి రిటి. ఈ రిటి ఉద్దాలకుని పుత్రుడు. శివకృప చేత పరమ జ్ఞానిగా మారి శివగణాలలో చేరాడు ఈ రిటి అనే ప్రథమ గణుడు. తదుపరి బాణుడు. శివుని పరమభక్తుడు. శివునితోనే యుద్ధం కోరాడు. తచ్చముడైన వానితో నీ అభీష్టం నెరవేరుతుందని వరం కూడా పొందాడు. శ్రీకృష్ణునితో యుద్ధం చేసి సహస్రబాహువులు పోగొట్టుకొని శివగణాలలో చేరాడు. నర్మదా నదిలో బాణాలింగాలు ఇతనికి ఇచ్చిన వరం వల్ల బాణాలింగాలని పిలువబడతాయి. తదుపరి చండీశుడు, ఒక గోపబాలుడు. శివపూజకు గుడిలో అనుమతించరు అని గొర్రె పెంటికను శివలింగంగా భావించి గొర్రెపాలతో పూజించాడు. భక్తి తన్మయత్వంలో ఆ పెంటిక శివలింగంపై పడబోతున్న తన తండ్రి కాలినే నరికేశాడు. కైలాసం నుండి శివుడు పరుగున వచ్చి ఆ బాలునికి ఘనాధిపత్యాన్ని, శివ ఉచ్ఛిష్టంపై అధికారాన్ని కలిగించాడు. శివనింద చేసేవారికి అతడు చండ శాసనుడు. ఇలా ఎందరో ప్రమద నాయకులు దధీచి, అగస్త్యుడు, ఉపమన్యుడు, పప్పిలాదుడు, దుర్వాసుడు మొదలైన అనేక మంది ఋషులు కూడా శాంభవ దీక్ష స్వీకరించి గణములలో స్థానం పొందినారు.
అంతేగాక విభూది రుద్రాక్షలు శివలింగాన్ని ధరించి శాంభవ దీక్షలో ఉంటూ సంచరిస్తూ ఉండే ఎంతోమంది శివయోగులు కూడా ప్రమద కులం వారే. బ్రహ్మ సృష్టి పరంపరలో వచ్చే వర్ణాశ్రమ ధర్మములకు, అగ్నిష్టోమాది క్రతువులకు వీరు అతీతులు. కేవలం శివకర్మ మాత్రమే విధిగా సంచరిస్తారు. ఇక జంగమలు గురు పరంపరలో ఉంటే శిష్య పరంపర చెందిన శివశరణులు కూడా గణములలో స్థానం పొందారు. వీరి పేర్లు, ప్రమదగణాల పేర్లన్నిటినీ తలుచుకోవడమే మహాప్రసాదం. రకరకాల ముఖాలతో, రకరకాల శరీరాలతో, అవయవాలలో వింతగా ఉంటారు ఈ ప్రమదగణాలు. వీరి శక్తులు, లీలల గురించి ఎంత చెప్పుకున్నా చాలా తక్కువగానే మనకు అనిపిస్తూ ఉంటుంది. సర్వం శివమయం.